హాయ్ అండి, welcome to Valli's Kitchen. ఇవాళ వల్లీస్ కిచెన్లో ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఫ్రెంచ్ ఫ్రైస్కి పొటాటోస్ నేను తీసుకున్నాను. అవి మామూలు పొటాటోస్ కాదండి, చిప్స్ పొటాటోస్ అని బయట సూపర్ మార్కెట్లో వాటిలో అమ్ముతారు, అవి తెచ్చుకోండి. ముందు ఇవి పీల్ తీసేస్తున్నానండి. ఈ పీల్ తీసేసాక మనం కట్ చేసుకోవాలి. మా పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే చాలా ఇష్టం అండి. మా పెద్దమ్మాయికి అయితే బాగా ఇష్టం. దాంట్లో సాస్ ఉండాలి కంపల్సరీ వాళ్ళకి. ఇప్పుడు ఈ పొటాటోస్ని సైడ్స్ తీసేస్తున్నానండి. అవి ఒక షేప్లో ఉండాలి కదా ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే. మళ్ళీ అవి ఒక షేప్లో రాకపోతే అందంగా ఉండవు చూస్తానికి కూడా. నాలుగు వైపులా తీసేస్తున్నానండి. నాలుగు వైపులా తీసేసాక దాన్ని అరించు మందంలో స్లైసెస్ కింద కట్ చేసుకుందామండి. ముందుగా అన్ని స్లైసెస్ కింద కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇంత మందం ఉండాలి. దీన్ని మళ్ళీ ఇలా బారుగా ముక్కలుగా కోసుకుందాం. బయట మనం కొనుక్కోవాలంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అవి చాలా రేట్లో ఉంటాయండి. అదే ఇంట్లో చేసుకుందాం అనుకో అందరం తినొచ్చు, తక్కువ రేట్తో అయిపోయిద్ది. వాటర్ బాయిల్ చేసుకుందాం అండి పక్కన. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని వాటర్లో వేసి ముక్క విరగకుండా మనం వాష్ చేసుకోవాలి. ముక్కలు విరగకూడదండి. వాష్ చేసుకున్న వాటిని బాయిల్ వాటర్లో వేసుకోవాలి. ఈ వాటర్ బాగా బాయిల్డ్గా ఉండాలండి. మొత్తం వేసేసుకుందాం. మొత్తం వేసుకున్నాక ఇవి హాఫ్ ఉడకాలండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి ముక్క. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక మనం తీసేసుకుందామండి. ఇదిగోండి, నేను చూసి తీసి చూపిస్తున్నా చూడండి. మనం ముక్క ఎలా అంటే విరగాలి, కాలుతుందండి. అలా విరిగితే చాలు. ఇంక మనం జాలీలోకి తీసేసుకుందాం. జాగ్రత్తగా తీసుకోవాలండి, ఎక్కువ కుక్ అవ్వకూడదు. ఎక్కువ కుక్ అవుతే మళ్ళీ ముక్క సాఫ్ట్ అయిపోయింది.
మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా ఇవి ఇష్టమైతే కామెంట్ చేయండి. వీటిని ఒక ప్లేట్లో వేసుకుందామండి. ప్లేట్లో వేసుకున్నాక ఇవి కొంచెం చల్లారాక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇవి ఐస్ అవ్వాలండి ముక్కలు. ఆల్రెడీ నేను చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ఐస్ అవ్వాలండి. టూ త్రీ అవర్స్ అన్నా పెట్టాలండి ఫ్రిడ్జ్లో. ఇవి పెట్టాక అలా ఐస్తోనే మనం ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ హీట్ అవ్వగానే అందులో వేసేసుకోవాలి. ఐస్తోనే వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకుందామండి. జాగ్రత్త అండి, ఐస్తో వేస్తున్నాం కదా, వాటర్లో బాగా చిందుతాయి, ఆయిల్ చిందిద్ది బాగా. వీటిని మొత్తం వేపకూడదండి. ఫిఫ్టీ పర్సెంట్ మనం ముందు డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ రావాలండి. ఫిఫ్టీ పర్సెంట్ చేసుకోవాలి మనం. అయిపోయినాయండి, తీసేస్తున్నాను. ఇవి రెండు సార్లు రెండోసారి వేపుకోవడం వల్ల క్రిస్పీనెస్ వచ్చిందండి వాటికి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. మొత్తం తీసేసుకుంటున్నాను. రెండోసారి వేసుకున్నప్పుడు ఆయిల్ కొంచెం బాయిల్ అవ్వాలండి బాగా. ఈలోపు ఇవి చల్లారుతాయండి. ఈ చల్లార్ కొంచెం చల్లారిని వీటిని మనం మళ్ళీ బాయిల్ అయ్యే ఆయిల్లో వేసేసుకుందాం. మొత్తం వేసేసుకుందామండి. ఇప్పుడు కొంచెం డార్క్ బ్రౌన్ కలర్, గోల్డ్ కలర్లో రావాలి, సారీ గోల్డ్ కలర్లో రావాలండి. మనకు తెలిసిపోయిద్ది అవి వేగకొలది. చూసారా కలర్ వస్తున్నాయి. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. దాంట్లో ఆయిల్లో ఉన్నప్పుడు సాల్ట్ వేసుకోవాలి. డీప్ ఫ్రై అవుతున్నాయండి. అయిపోయిందండి, తీసేసుకుందాం. ఇంకా మనం డీప్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒక టిష్యూ పేపర్లో తీసుకుందామండి. నా దగ్గర టిష్యూ పేపర్ లేదు, అందుకే న్యూస్ పేపర్ వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ ఏం పేల్చదండి, కాకపోతే ఆయిల్ తగలకుండా ఉండేదిగా న్యూస్ పేపర్ మీద వేసుకుంటా అని వేస్తున్నాను.
చాలా క్రిస్పీగా వచ్చినాయండి. ఆయిల్ కట్టేసుకుందాం. ఇంతేనండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. దుంపలు మాత్రం మీరు బయట తీసుకోవాలండి, మామూలు వాడే దుంపలు బాగోవు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Valli's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. కెచప్తో తింటే చాలా బాగుంటాయి.